Hi viewers, Chandrababu Naidu seriously ఈయన మన తెలుగువాడిగా పుట్ట మన అదృష్టం. ఈరోజు ఇండియా టుడే వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాన్ని కానీ, లేదు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కానీ అన్నిటి కూడా ప్రభావితం చేయాలన్నటువంటి శక్తిశీలురు ఎవరు, శక్తిశాలులు ఎవరు అని చెక్ చేస్తూ ఉంటే వాళ్ళు సర్వే చేస్తే
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఫస్ట్ ప్లేస్లో ఆబ్వియస్లీ Modi ఉన్నారు, ప్రధానమంత్రి కాబట్టి. సెకండ్ ప్లేస్లో ఆర్ఎస్ఎస్ నేత మోహన్ భగవత్ ఉన్నారు. హిందువులందరికీ అండ్ ఆర్ఎస్ఎస్ అన్నప్పుడు కొంతమంది న్యూట్రల్గా ఉండే వాళ్ళు కూడా ఓన్ చేసుకుంటూ ఉంటారు, నో డౌట్. ఆ రకంగా ఆయన second place super. Third place హోంమంత్రి అమిత్ షా ఉన్నారు. ఎన్నో అంశాలలో కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి అమిత్ షా, హోంమంత్రి. ఫోర్త్ ప్లేస్ వచ్చేసి రాహుల్ గాంధీ. కాంగ్రెస్ 2014లో ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష హోదా రాలా, 2019లో ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష హోదా రాలా, ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చింది. ఎలా అంటే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేయటం కానీ, ఈ కొన్ని రాష్ట్రాల్లో Modi మీద కానీ బీజేపీ మీద వ్యతిరేకత రావటం కానీ, సో అలా రాహుల్ గాంధీ ఫోర్త్ ప్లేస్. వీళ్ళంతా ఎవరండి? జాతీయ స్థాయిలో ప్రభావితం చేయగలిగిన వాళ్ళు. బట్ ఆ తర్వాత ప్లేసు మన చంద్రబాబు గారికి ఉంది. ఆయన ప్రాంతీయ పార్టీ అధినేత, ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అంతే కదా అంటారా? ఛాన్సే లేదండి. దేశ రాజకీయాలను కూడా శాసించగలిగినటువంటి వ్యక్తి Chandrababu Naidu. దేశంలో ఆర్థిక సంస్కరణలు కావచ్చు, డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, విదేశాలతో సంబంధ బాంధవ్యాల విషయంలో కూడా the best impact చూపగలిగిన వాడు మన Chandrababu Naidu. అందుకే ఆయన ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. సిక్స్త్ ప్లేస్లో వచ్చేసి నితీష్ కుమార్, బీహార్ సీఎం. తర్వాత వచ్చేసి సెవెంత్ ప్లేస్ వచ్చేసి UP CM Yogi Adityanath. Eighth place వచ్చేసి తమిళనాడు సీఎం స్టాలిన్. నైన్త్ ప్లేస్ వచ్చేసి పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. 10th place వచ్చేసి యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ఉన్నారు. జగన్ అసలు ఆ పేరు తలుచుకుంటే కూడా అనవసరం. ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా అడ్డక్కడ అడ్రస్ లేడు, ఇప్పుడు కూడా అంతే సంగతి. ఇక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కనుక వేస్తే 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు, ముఖ్యమంత్రుల లిస్టు మొత్తం తీస్తే ఫస్ట్ ప్లేస్లో చంద్రబాబు గారే ఉన్నారు. రాష్ట్రానికి ఏ రేంజ్లో పెట్టుబడులు తీసుకొస్తుంది ఆయన. ఆయన దరిదాపుల్లో వేరే ముఖ్యమంత్రి లేడు, రాడు. ఆయన చరిత్ర అంతే. ఇంకా ఆయన బీపీసీఎల్ వాళ్ళు 70 కోట్లతో వాళ్ళు ప్లాంట్ కొత్తగా పెట్టబోతున్నారు ఏపీలో. ఆర్సెలర్ మిట్టల్ వాళ్ళు 1,40,000 కోట్లతో ప్లాంట్ పెట్టబోతూ ఉన్నారు. నెక్స్ట్ రిలయన్స్ వాళ్ళు 65,000 కోట్లతో బయోగ్యాస్ ప్లాంట్స్ పెట్టబోతున్నారు. Tata projects solar and wind project 40,000 కోట్లు. టీసీఎస్ వైజాగ్లో, హెచ్సిఎల్ వాళ్ళు వాళ్ళ సెకండ్ ఫేజ్ విస్తరణ. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు వచ్చిన 5 నెలల్లోనే, Chandrababu Naidu వచ్చిన 5 నెలల్లోనే, ముఖ్యమంత్రి అయిన 5 నెలల్లోనే కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు, అది కూడా మా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, పేపర్ల మీద కూడా కాదు.
సో ఇప్పుడు చెప్పండి, ఇటువంటి సీఎం తెలుగువారికి దక్కటం, ఆయన తెలుగువాడిగా పుట్టడం అదృష్టమా కాదా? నేను టీడీపీ కాదు, కానీ Chandrababu Naidu ని చూస్తూ ఎదిగిన వాడిని. 1996లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి నుంచి కూడా నాది హై స్కూల్లో అప్పుడు ఎంటర్ అయిన మూమెంటు. ఆ తర్వాత నా ప్రతి చదువులో ముఖ్యమంత్రి అంటే Chandrababu Naidu, ముఖ్యమంత్రి Chandrababu Naidu అలా రాస్తూ ఎదిగిన వాడిని, జనరల్ నాలెడ్జ్. ఆ తర్వాత ఆయన చేస్తున్నవి ఏంటని చెప్పేసి రోజు పేపర్స్లో చూస్తూ ఉండేవాడిని, చదివేవాడిని. Then నిజంగా ఇటువంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రిగా ఉండటం అంటే ఇక మన రాష్ట్రం దూసుకెళ్ళిపోయేది ఎక్కడికి అనుకుంటాం. బట్ 2004లో జనాల యొక్క అత్యాస లేదన్నప్పుడు చంద్రబాబు మీద మరి దాన్ని ఏమంటారు, 9 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు, చేసి మొత్తం చేసాడు, ఇంకొకరికి ఛాన్స్ ఇద్దాం లేరా అన్నట్టుగా మరి అలా ఇచ్చారు తెలియదు, కానీ రాజశేఖర రెడ్డికి ఇచ్చారు. ఇక ఆయన ఏం చేశాడు ఏంది ఇక అవన్నీ మనకు తెలిసినలే కానీ పక్కన పెడదాం. Chandrababu Naidu నాటినటువంటి విత్తనాలని అవి మొక్కలుగా ఎదిగినప్పుడు వాటిని చక్కగా కాపాడుకోగలిగితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఆ నెక్స్ట్ ఎవరు వచ్చినా కానీ. అలా రాజశేఖర రెడ్డి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రోసి కానీ, కేసీఆర్ కానీ అలా చేసుకుని హైదరాబాద్ ఎక్స్ట్రాడినరీ డెవలప్ చేసుకున్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు చూసాం కదా, విధ్వంసం. కానీ ఇక మీదట అలా ఉండకూడదు. ఆ వేలోనే ఈరోజు Chandrababu Naidu ఆ రకంగా ఏపీని డెవలప్ చేస్తున్నాడు. అండ్ ఇక వైసీపీ అనేది దరిదాపులు కూడా ఉండదు, అందులో మాత్రం నో డౌట్.